కావేరి పప్పు డబ్బాలో దాచిపెట్టిన డబ్బులు లెక్కపెడుతూ ఉంటుంది.
8,000 అయ్యాయి దీంతో. కొత్త సోఫా తీసుకురావాలి. రేపు మంచి రోజు. రేపు షాపుకు వెళ్ళి కొత్త సోఫా తీసుకొస్తాను.
అని అనుకుంటుంది. మరుసటి రోజు ఉదయం 8,000 రూపాయలు తీసుకుని ఫర్నిచర్ షాప్కి వెళ్తుంది. రండి మేడం, ఏం తీసుకుంటారు? Coffee, tea, cool drink?
మీరు సోఫాలతో పాటు కాఫీ, టీ కూడా అమ్ముతారా?
అలా కాదు మేడం, మర్యాద కోసం అడుగుతున్నాం అంతే.
నాకేం వద్దు కాని మంచి సోఫా సెట్ చూపించండి.
అతను చాలా రకాల సోఫా సెట్లు చూపిస్తూ ఉంటాడు. అందులో ఒకటి కావేరికి చాలా బాగా నచ్చుతుంది. కానీ అది 15,000 రూపాయలు చెప్తాడు. ఆమె బేరం ఆడి ఆడి అతి కష్టం మీద 8,000 రూపాయల దాకా తీసుకొస్తుంది. అతను ఆమె గోల భరించలేక సరే అని దాన్ని 8,000కి ఇచ్చేస్తాడు. మీ అడ్రస్ చెప్పండి, మీకు డైరెక్ట్గా సోఫా సెట్టు మీ ఇంటికి వస్తుంది అని అంటాడు. కావేరి సరే అని అతనితో చెప్పి అడ్రస్ కూడా ఇచ్చి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం సమయానికి ఇంటికి సోఫా సెట్ రానే వస్తుంది. ఆ సోఫా సెట్ చూసి కావేరి చాలా సంతోషపడిపోతూ దానిమీద కూర్చుని
అబ్బా! చాలా చాలా బావుంది.
అని సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు శారద వచ్చి,
అబ్బా! సోఫా ఎంత బావుందో! ఎవరు తీసుకొచ్చారే దీన్ని? ఇంత అందంగా ఉంది. సురేష్ తీసుకొచ్చాడా ఏంటి? మీ అబ్బాయికంత సీన్ లేదు కాని మర్యాదగా పైకి లెగండి. కొత్త సోఫా చిరిగిపోతుందేమో.
అత్తగారు చాలా కోపంగా,
ఏంటే నువ్వు నన్నెదిరిస్తున్నావ్? ఎవరు కొనిపెట్టారు నీకీ సోఫా? డబ్బు దొంగతనం చేశావా? లేకపోతే ఇంకేమన్నా చేశావా? అత్తయ్య, ఆడవాళ్ళయ్యుండి మీరు నా మీద అలా మాట్లాడ్డం నాకస్సలు నచ్చలేదు. మీ ఉద్దేశం ఏంటత్తయ్యా? నేను దొంగతనం చేసేదాన్లా కనిపిస్తున్నానా? లేకపోతే ఏంటి మీ ఉద్దేశం?
ఆ మాటలు విన్న అత్తగారు నన్ను ఎదిరించి మాట్లాడతావు కదా అని జుట్టు పట్టుకుని కొట్టడం మొదలుపెడుతుంది. కోడలేమైనా తక్కువ తిందా? కావేరి కూడా ఆమె జుట్టు పట్టుకుని కొడుతుంది. అలా ఇద్దరూ జుట్టు పట్టుకుని కొట్టుకోవడం మొదలు పెడతారు. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు గొడవను చూసి వాళ్ళని అడ్డుకోవడానికి వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు గొడవని సద్దుమణిగేలా చేసి అసలు ఏం జరిగింది అని అడుగుతారు. అప్పుడు కోడలు జరిగిన విషయం అంతా చెప్తుంది.
అసలిది చాలా చిన్న విషయం. ఇంతమాత్రం దానికే మీరు గొడవ పడతారా? మీ కొడుకేదో డబ్బు దాచిపెట్టుకుని ఇది కొన్నాడు. దానికే మీరు అన్ని మాటలనాలా?
ఈ విషయం మీకు చెప్పేదేదో నాకు సరిగ్గా చెబితే ఇంత గొడవ జరిగేది కాదు కదా.
అని అంటుంది. అందుకు
జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి వదిలేయండి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాని అత్త కోడళ్ళు మాత్రం మూతులు విరుచుకుంటూ పక్కకు వెళ్ళి ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. చాలా సమయం తర్వాత అత్తగారు కూరగాయల మార్కెట్కని బయలుదేరుతుంది. ఆమె అలా వెళుతుందో లేదో అత్తగారిని అక్కడ వాళ్ళు అడుగుతూ ఉంటారు.
ఏంటి శారదా, నీ కోడలు కొత్త సోఫా కొందట, దాని గురించి మీరిద్దరూ గొడవ కూడా పడ్డారట? నా కోడలికి వైనాల గురించి తెలీదు. ఎవర్తో ఎలా మాట్లాడాలో తెలిస్తే ఇదంతా ఉండేదే కాదు కదా
అని కోడల మీద లేనిపోని చాడీలు చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక తను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని ఇంటికొచ్చే సమయానికి ఇంట్లో కొత్త సోఫా ఉండదు. దాన్ని చూసి శారద
ఇంట్లో సోఫా ఏమైపోయింది? కొంపదీసి దొంగలెవరైనా తీసుకువెళ్ళిపోయారా?
అని
దొంగ! దొంగ! మా ఇంట్లో దొంగలు పడ్డారు! ఎవరైనా ఉన్నారా? మా ఇంట్లో దొంగలు పడ్డారు!
అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇంతలో కావేరి భర్త సురేష్, అమ్మా దొంగలా, ఎక్కడా ఎక్కడా ఎక్కడమ్మా అని అడుగుతాడు. అప్పుడు జరిగిన విషయం చెప్తుంది. నువ్వేం కంగారు పడకు, కావేరి ఆ సోఫా సెట్ని రిటర్న్ పంపించేసింది.
ఎందుకురా అలా చేసింది? దీనికి బాగా కళ్ళు నెత్తికెక్కాయి. సోఫా సెట్టు కొన్నదో లేదో అప్పుడే మొత్తం మారిపోయింది. ఇంకా ఉండే కొద్దీ పూర్తిగా నా మాట అస్సలు వినదు.
అందుకు సురేష్, అమ్మా అమ్మా, నువ్వు కావేరిని తప్పు పట్టకు. అసలు కావేరి ఇందాకేం చెప్పిందో తెలుసా? కావేరి సోఫా మీద కూర్చుని ఏడుస్తూ ఉంటే సురేష్ అప్పుడే ఇంటికొస్తాడు. ఏమైంది కావేరి, ఎందుకేడుస్తున్నావు, ఏం జరిగింది అని కంగారుగా అడుగుతాడు. కావేరి జరిగిన విషయం చెప్పి ఏడుస్తూ,
ఏవండీ, ఇన్ని సంవత్సరాలుగా మా అత్తాకోడళ్ల మధ్య ఏ చిన్న గొడవ జరగలేదు. కాని ఈ సోఫా సెట్ తీసుకొచ్చామో లేదో గొడవయ్యింది. నేనైనా అత్తయ్యగారు కూర్చుంటే ఏమైపోయింది? ఏదో అయిపోయిందని అసలెందుకు నోరు జారానో నాకే అర్థం కాలేదు. అత్తగారు కూడా నన్నలా అన్నారు. నాకు బాధ వేసింది. ఇంకొక రెండు మాటలన్నాను. అందుకే ఈ సోఫా సెట్ని తిరిగిచ్చేస్తాను. మా మధ్య ఎలాంటి గొడవలు ఉండకూడదు.
అదేంటి కావేరి, నువ్వు డబ్బులు దాచిపెట్టుకుని చాలా ఇష్టంగా కొన్నావు కదా, మరి అప్పుడే తిరిగిచ్చేస్తే ఎలా
అత్తగారికంటే నాకీ సోఫా సెట్టేమీ ఎక్కువ కాదండి. అందుకే ఇచ్చేస్తాను.
అని చెప్పింది. అది జరిగింది జరిగినట్టుగా కళ్లకు కట్టినట్టు సురేష్ అతని తల్లికి చెప్పడంతో ఆమె చాలా బాధపడుతూ,
అయ్యో! నా కోడల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. అయ్యయ్యో!
అని చాలా బాధపడుతుంది. ఇక తానే స్వయంగా మళ్ళీ ఆ షాప్కు వెళ్ళి సోఫా సెట్ కొని ఇంటికి తీసుకొస్తుంది. ఇక కోడలికి దాన్ని చూపిస్తుంది. దాన్ని చూసి కోడలు ఆశ్చర్యపోతుంది. శారద కావేరిని కౌగులించుకుని,
నన్ను క్షమించు కావేరి. నన్ను కూడా క్షమించండి అత్తయ్యా.
ఇక అత్తాకోడలిద్దరూ కూడా మళ్ళీ కలిసిపోయి ఉంటారు. అత్తాకోడళ్ల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. గొడవలొచ్చాయి కదా అని వాటి గురించి ఆలోచించి బంధాల్ని విడగొట్టుకోకూడదు. అత్తాకోడళ్ళు వీళ్ళు చేసింది మంచి పనా కాదా అనేది కామెంట్ చేయండి.